సాంస్కృతిక పునరుద్ధరణ దీపస్తంభం రాణి అహిల్యాబాయి. సాధారణంగా వీరనారి అనగానే మనందరికీ ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి గుర్తుకొస్తారు. కానీ మన దేశ చరిత్రను చూసుకుంటే తమ రాజ్యాల కోసం వీరోచిత పోరాటాలు చేసిన రాణులు చాలా మంది ఉన్నారు. అందులో ఒకరు మహారాణి అహిల్యాబాయి హోల్కర్. వీరోచిత పోరాటాలతో పాటు ఆదర్శ పరిపాలన అందించిన స్త్రీమూర్తి రాణి అహిల్యాబాయి. 18వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా చరిత్రలో దాదాపు 30 సంవత్సరాలు అత్యంత ప్రశాంతంగా, అత్యంత సాధికారతతో, అత్యంత వైభవంగా రాజ్యపాలన చేసిన రాణి అహిల్యాబాయి 1725 సంవత్సరం మే 31న మహారాష్ట్రలోని ప్రస్తుత అహ్మద్నగర్ జిల్లాలోని చోండి అనే గ్రామంలో జన్మించారు. తండ్రి పేరు మంకోజీరావు సిందే, తల్లి పేరు సుశీలాబాయి సిందే. అహిల్య 8వ ఏట జరిగిన ఒక నాటకీయ పరిణామం ఫలితంగా 1733లో ఖండేరావు హోల్కర్ను వివాహమాడి ప్రత్యేక మరాఠా సేనాని మల్హర్రావు హోల్కర్ను ఇంట కోడలిగా అహిల్య అడుగుపెట్టింది. అహిల్యలోని ప్రతిభను మామగారైన మల్హర్రావు గుర్తించడమే కాక ఆమెకు రాజ్యపాలనలో యుద్ధ వ్యూహాల్లో తర్ఫీదు ఇచ్చారు. అయితే ప్రశాంతంగా సాగుతున్న అహిల్యాబాయి జీవితంలో భర్త ఖండేరావు 1754లోను, తండ్రి వంటి మామ మల్హర్రావు 1766లోను, కుమారుడు మలేరావు 1766లోను, ఆ తరువాత కుమార్తె ముక్తాబాయి, ఇలా ముఖ్యులందరూ అకాలంగా తనువు చాలించారు. ఇలా ఒకదాని వెంట మరొకటి కష్టాలు ఆమెను వెన్నాడినా ఈ బాధను దిగమింగిన తన కర్తవ్యాన్ని ధైర్య సాహసాలతో ఎంతో సమర్థవంతంగా నెరవేర్చింది. తన పాలనను కేవలం రాజ్య విస్తరణకు, శాంతి భద్రతను కాపాడటానికి పరిమితం చెయ్యలేదు. ప్రజలకు, సమాజానికి, ధర్మానికి ఎనలేని సేవలు అందించింది. అహిల్యాదేవి శకం మహిళా సాధికారతకు నిలువెత్తు దర్పణంగా నిలిచింది. ఆంగ్లేయుల సామ్రాజ్య విస్తరణ కాంక్షను ముందే పసిగట్టి వారి నక్కజిత్తులకు మోసపోవద్దని సమకాలీన పాలకులందరినీ ఆమె హెచ్చరించారు. మొఘలాయులు నేలమట్టం చేసిన అనేక పవిత్ర దేవాలయాలను తిరిగి నిర్మించారు. ఆ దేవాలయాలు ధార్మిక పరంగానే కాదు, విదేశీ ముస్లింల విధ్వంసానికి, ముస్లిం పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు ఈనాటికి ప్రతీకలుగానే నిలుస్తున్నాయి. రామేశ్వరం నుంచి చార్ధాం వరకు, కాశీ నుంచి ద్వారక వరకు ఆమె ఎన్నో ఆలయాలు నిర్మించి ధార్మిక పునరుద్ధరణ నాయకురాలిగా రాణి అహిల్యాబాయి చరిత్రలో నిలిచిపోతారు. అహిల్యాబాయి పరిపాలనా వ్యవస్థలో అవినీతికి తావుండేది కాదు. న్యాయపాలనకు ప్రతీకగా అందరి పట్ల సమభావంతో రాణి అహిల్య వ్యవహరించేది. ప్రజలకు ఉపాధి కల్పించేందుకు వస్త్ర పరిశ్రమను నెలకొల్పారు. వ్యాపార అవకాశాలు పెంపొందించింది.
బిల్లులు, గోండులను వ్యవసాయం వైపు మళ్లించింది. ప్రజా సమస్యల పట్ల సానుభూతి, అవగాహన ఉన్న ఒక కరుణాత్మకమైన నాయకత్వం ఎంత సాధించగలదో అనడానికి అహిల్య ఒక ఉదాహరణ. కనుకనే ఆమెను లోకమాత, సాధ్వి, పుణ్యశ్లోక, మాతృశ్రీ వంటి బిరుదులతో ప్రజలు ఆప్యాయంగా, గౌరవంగా పిలిచారు. పాశ్చాత్య చరిత్రకారుల ప్రశంసలు అందుకున్న అహిల్యాబాయి 13 ఆగస్టు 1795న తన 70వ ఏట తనువు చాలించింది. ఆమెను భగవద్గీతలో చెప్పినట్లు కర్మయోగిగా పేర్కొనటం సముచితం. అహిల్య పాలన శాంతి సౌభాగ్యాలకు, సుస్థిరత్వానికి నిలువైన భారతీయ చరిత్రకు వర్ణచిహ్నలు అద్ది తరతరాలకు స్ఫూర్తిదాయకమై నిలుస్తుంది.